Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. మా సమయం వస్తే గల్లీలు కూడా చిన్నవైపోతాయి. ఎవరి సమయం ఎవరికి రావాలి? వస్తే మీరు మాత్రమే గల్లీలను చిన్నగా చూడగలుగుతారా? ఎదుటి వాళ్ళు చూడలేరా? ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ద్వారా ఎవరిని రెచ్చగొట్టాలనుకుంటున్నారు? ఎవరిని కించపరచాలనుకుంటున్నారు? ఇలా కించపరిచే వ్యాఖ్యలతో రెచ్చగొడుతూ ఓటు బ్యాంకు రాజకీయాలు ఎంతకాలం చేస్తారు? నిజంగా కూడా మీరు మాట్లాడే మాటలు హేట్ స్పీచ్ల వల్ల ఒరిగేది ఏంటి? ఇవన్నీ ఎందుకు మాట్లాడుతున్నానంటే మహారాష్ట్రలో వాసిం ర్యాలీ అని ఉంది. అక్కడ 24 మున్సిపాలిటీ కౌన్సిల్స్కి 42 నగర పంచాయతీలకు 2వ తారీఖు ఎలక్షన్ జరిగింది. 3వ తారీఖు అంటే ఇవాళ ఫలితాలు రాబోతున్నాయి. ఈ నేపథ్యంలో మాజిద్ హుస్సేన్, ఈయన నాంపల్లి ఎమ్మెల్యే అని నేను విన్నాను, ఏఐఎంఐఎంకి సంబంధించి అక్కడ ప్రచారానికి వెళ్ళాడు. ప్రచారానికి వెళ్ళి ఆయన మాట్లాడిన వ్యాఖ్యలు ఒకసారి నేను మీకు వినిపిస్తా, వినిపించినాక మాట్లాడుకుందాం.
मजलिस इत्तेहादुल मुस्लिमीन है, बच्चों का खेल जब हमारे पे आएगी ना, इंशाअल्लाह गली गली कम पाएगी इंशाअल्लाह। ऐ मेरे बुजुर्गों, ऐ मेरे नौजवानों, शरीयत में दखल अंदाजी की गई। मजलिस इत्तेहादुल मुस्लिमीन है, बच्चों का खेल जब हमारे पे आएगी ना, इंशाअल्लाह गली गली कम पाएगी इंशाअल्लाह। ऐ मेरे बुजुर्गों, ऐ मेरे नौजवानों, शरीयत में दखल अंदाजी की गई।
షరియత్ అనా, నువ్వు భారతదేశంలో ఉన్నావు, పాకిస్తాన్లో కాదు. అర్థమైందా? నువ్వు తలకిందు తపస్సు చేసినా నీలాంటోళ్ళు ఎంత మొరిగినా ఈ భారతదేశం రాజ్యాంగబద్ధంగా మాత్రమే ఉంటుంది. షరియా కింద ఎప్పటికీ మారదు. షరియా చట్టాలను ఈ దేశంలో అమలు చేయాలి అని కలలుగన్న ఎంతోమంది ప్రాణాలను కోల్పోతే మరికొంతమంది ఈ దేశం వదిలి పారిపోయారు. అర్థమైందా? రెచ్చగొట్టే వ్యాఖ్యలు మానేయండి. అప్పుడు అక్బరుద్దీన్ ఓవైసీ నుంచి, అసదుద్దీన్ ఓవైసీ నుంచి ఇదే వ్యాఖ్యలు 15 నిమిషాలు ఇస్తే నరికేస్తామన్నట్టుగా ఎవరు నరుకుతారు? మీరు నరుకుతూ ఉంటే ఎదుటోడు గాజులు వేసుకొని కూర్చుంటాడా? రెచ్చగొట్టి మీరు చేసేదేంటి? ఉద్ధరించేదేంటి? ఉద్ధరించిందేంటి? ముస్లింలను రెచ్చగొట్టాలా? షరియా అని చెప్పాలా? ఖురాన్ అని చెప్పాలా? ఏమేమో నూరిపోయాలా? వాళ్ళు రెచ్చిపోవాలా? ఆ రెచ్చిపోయిన రెచ్చిబాట్లో వాళ్ళు అసలు అభివృద్ధి చెందుతారా, అభివృద్ధి చెందట్లేదా, నాయకులుగా మీరు వాళ్ళకి ఏం చేస్తారు అనేది కూడా మర్చిపోవాలా. అదే సమయంలో హిందువుల మీద, హిందూ దేవీ దేవతల మీద భయపడే విధంగా, భయభ్రాంతులకు గురి చేసే విధంగా మాట్లాడి చేయాల. నీ శ్రద్ధ, నీ మాట్లాడే మాటలు నీ నియోజకవర్గంలోని ముస్లింలను డెవలప్ చేయడానికి వాడు, రెచ్చగొట్టడానికి కాదు. చదువుకునేలాగా, వాళ్ళకు ఉపాధి కల్పించేలాగా, అక్కడ రోడ్లు, నాలాలు, మంచినీళ్ళు ఇలాంటి సదుపాయాలు కల్పించేలాగా చేయి. ఏడుగురికి ఏడుగురు ఉన్నారు. ఓల్డ్ సిటీ ఓల్డ్ సిటీ లాగానే ఉంది. ఎందుకుంది? ఎందుకుంది? ఈరోజు అభివృద్ధి ఎందుకు సాధ్యం కాలేదు? ఇలాంటి రెచ్చగొట్టే మాటలు చెప్పుకుంటూ ఈ రెచ్చగొట్టే మాటలతోటి వాళ్ళ ఓటు బ్యాంకులతోటి మీ సీట్లను కాపాడుకుంటారు. పాపం వాళ్ళకి అర్థం కావట్లేదు. ఏ ఇన్షాల్లా అనగానే అబ్బా అని అన్నాడు అని ఓట్లు గుద్దుతారు. హరే భయ్ మనల్ని రెచ్చగొడతాండు, రెచ్చగొట్టి మన అభివృద్ధిని కాలరాస్తాండ్రు, అసలు మనం అభివృద్ధి అనేది అడగడానికి కూడా మర్చిపోయేలాగా చేస్తారు అని తెలుసుకోలేకపోతాండ్రు. షరియా చట్టాలట, షరియా చట్టాలు. షరియా చట్టాలు కావాలనుకున్న వాళ్ళు బోండి పాకిస్తాన్కి, ఈడెందుకు? భారత రాజ్యాంగాన్ని గౌరవించి బతుకుతామనేటోళ్ళు ఈడ బతకండి. షరా మామూలు అయిపోయింది. ఏ మీకు మాత్రం ఇప్పుడు మీరు మాట్లాడిన మాటలకు ఖచ్చితంగా రాజాసింగ్, బండి సంజయ్ లాంటి వాళ్ళు వెంటనే స్పందిస్తారు. గల్లీలు సరిపోవంటున్నావు, అదే మేము మొదలు పెడితే ఊర్లే సరిపోవంటారు వాళ్ళు. అనగానే చూసినావా ఈడ మైనారిటీల మీద అంటారు, వాళ్ళ మీద కేసులు ఫైల్ అవుతారు. మరి ఇలాంటి వాళ్ళ మీద సుమోటోగా కేసు ఫైల్ చేసి ఎందుకు అరెస్ట్ చేయరు? ఇలా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయాల్సిన వాళ్ళు ఉండాల్సింది కటకటాల్లో, జైల్లో, బయట ఎందుకుంటారు? సమాధానం ఉండదు. ఆ రోజు నుపుర్ శర్మ నుంచి ఈ రోజు వరకు జరుగుతున్న తతంగం మొత్తం అదే. ఎదుటోడు చెయ్యి కలిపితేనే రెండో చేత్తో చప్పట్లు వస్తాయి. ఈ చేత్తో ఎంతసేపు కొట్టినా రావు. ఇక్కడ మీరు రెచ్చగొట్టేలాగా చేస్తే మైనారిటీలు కాబట్టి మూస్తూ ఊరుకోవాలి. అదే మెజారిటీగా ఉన్న హిందువులకు సంబంధించి ఎవరైనా స్పందిస్తే అగో చూసినావా సపోర్ట్ చేసిండ్రు అని కేసులు పెట్టాలా? ఏంది ఇది? ప్రతి నాయకుడికి చెప్తున్నా, ఇలా రెచ్చగొట్టే అసదుద్దీన్ కానీ అక్బరుద్దీన్ కానీ ఈరోజు మజీద్ హుస్సేన్కి కానీ మీ కాన్సన్ట్రేషన్ ఓల్డ్ సిటీ డెవలప్మెంట్ మీద పెట్టండి. ఓల్డ్ సిటీలో జరుగుతున్న ఇల్లీగల్ దందాలను ఏమంటారు అరికట్టడంలో పెట్టండి. ఈరోజు ఉగ్రవాదులు రైజిన్ అనే విష పదార్థం తయారు చేసినోడు గదే ఓల్డ్ సిటీలో దొరికిండు. గలాంటి ఎంతమంది ఉగ్రవాదులు ఉన్నారో ఏరి పారేయండి. దేశ వ్యతిరేకులు దేశంలో ఎక్కడ సెర్చ్ ఆపరేషన్ జరగని దానికి సంబంధించి ఎవడో ఒకడు ఈడ దొరుకుతాడు, ఎందుకు దొరుకుతాడు అని ఆలోచించండి. అటు షాపులలో చిన్న చిన్న పిల్లలు పనిచేస్తారు, ఆ పనులకు కాకుండా వాళ్ళని చదువులకు పంపించండి. ఆడ గల్లీల రూపురేఖలు మార్చండి. ఇంకా హైదరాబాద్లో ఓల్డ్ సిటీ ఏంటి, ఎప్పుడో న్యూ సిటీగా మారిపోయింది అని చూపించండి. అప్పుడు మీరు ప్రతాపవంతులైన నాయకులు. ఇలా రెచ్చగొట్టే మాటలు మాట్లాడితే కాదు. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంది? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.